దాన్ని ఏమంటారంటే వాడు బా దానికి మూడు పేర్లు ఉంటాయి కదా, మూడు పేర్లకి అర్థం. ఆ రకంగా ప్రవర్తించేవాడు వాడు ఉండమైతే పోతాడు. ఉన్న మనసు మనసు పోయేది, ఏం దిక్కు తెలియకుండా ఏం మైమర్చేది, ఎడంటే ఎడపడేది, దొల్లాడేది, పండుకునేది, పోతుండేది, తినేదానికి కూడు కూడా తినకుండా ఆ మత్తే మూర్ఖుడు శుద్ధ ముద్ద అయిపోతుంటాడు. వాడు దేనికి పనికిరాడు, ఇట్ట జ్ఞానానికి కానీ ఇట్ట బాగా కర్మకు కానీ. వాడు దాన్ని ఏమంటాడు? బంగ్యాకు అంటాడు. బడవలకు బంగ్యాకు, బడవముండా కొడుకులు. గనులు వాళ్ళు ఏమంటారు? దాన్ని గంజాయి అంటారు. దాంట్లో ఆ గంజాయి మత్తే తాగ నల్ల మందు కూడా వేసుకుంటారు. ఆ గంజాయి తాగిన తాగే వాళ్ళు ఎవరు? గనులు. తిని తాగి బాగా ఫుల్లుగా ఆ మత్తుగా మదోన్మత్తులై పండుకొని ఉంటారు. వాళ్ళు దాన్ని బంగ్యాకు గంజాయి అంటారు. సాధువు అంటే జ్ఞాని, దాన్ని దాన్ని ఏమంటారు? జ్ఞానపత్రి అంటారు. వాడు ఏం చేస్తాడు? శుద్ధి చేస్తాడు. బాగా అంత ఆకేసి, ఇంకా పొగాకేసి, నీళ్ళేసి బాగా ఆ రసమంతా నలిపి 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 పిండి శుద్ధి చేసి దాన్ని అంటేసుకొని ఒక్క కుక్క ఒక్కసారి రెండుసార్లు పీలుస్తాడు. జాగ్రత్తగా మనసు మనసు పోకుండా, పూర్తిగా మనసు ఉండకుండా ఎప్పుడైతే ఆ పొగ తాగిండో మొత్తుగా అతని అప్పుడు యోగంలో కూర్చుంటాడు. ఆ మత్తులో మత్తులో గమ్మత్తు గమ్మత్తు అయి దాంట్లో కలిసి ఆనందంగా మై మర్చిపోతారు. అది జ్ఞానాన్ని ప్రబోధిస్తుంది. ఆ రకంగా శుద్ధి చేసుకుంటే. వీళ్ళు ఆ రకం కాకుండా పొగాకు పోసుకునేది, గంజాలు వేసుకుని చుట్టలాగినట్లు అయితే వీళ్ళు గనులు బడవలు రెండు పేర్లు. బంగ్యా బడవలకేమో బంగ్యాకు, గనులకేమో గంజాయి, జ్ఞానికేమో జ్ఞానపత్రి. అది పత్రి అంటాము. అది తాగితే ఏముంది అనేది, అట్ట తాగితే దాంట్లో ఉంది మజా. అట్లనే మయమర్చిపోతాడు యోగంలో. అది తాగి స్నానపానాలు చేసుకొని రెండు కుక్కలు తాగి శుద్ధి చేసుకొని పోయి యోగంలో కూర్చుంటే అట్లనే మయమర్చిపోతాడు, దేహాన్ని మర్చిపోతాడు.
ఆనందంలో ఆనందమయం అయోమయం అయిపోతుంది. అది దాన్ని జ్ఞానపత్రి అని అంటాం. దానికి మూడు పేర్లకి మూడు రకాల భావాలు ఉన్నాయి. మూడు రకాల భావాలకి ముగ్గురు అవతారాలు ఉన్నాయి. ఈ అవతారాలు అది మరి చుట్ట తాగితే ఏమో, చుట్ట తాగినంటే ఈ చుట్ట చుట్టలు తాగితే ఇక బీడీ తాగినా చుట్ట తాగినా గుండె దెబ్బ, కడుపులో మంట. అదే రాను రాను అలవాటు అయ్యి అలవాటు కాగా తాగంగా తాగ అది ఒక పిచ్చి అయిపోతుంది. ఆ చుట్ట కాల్చుకుంటేనే అతని మనసు సడ్డీగా ఉంటుంది. లేకపోతే ఎన్నో రకాలుగా వికారంగా వికారం చేస్తుంటుంది. అందుకని ఒక దమ్ము చుట్టగొట్టి చుట్ట కానీ బీడి ఏదన్నా కానీ పొగ అతని మనసు నిశ్చలంగా ఉంటుంది. అప్పుడు శాంతంగా కూర్చుంటాడు. మామూలుగా తాగేవాళ్ళు వాళ్ళు కొడతారులే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గబ్బు పట్టిపోయేదని. అది.